Pahalgam ఉగ్రదాడిని ఖండిస్తూ సెలబ్రిటీలందరూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక ఈ క్రమంలోనే విజయ్ ఆంటోనీ కూడా తన సోషల్ మీడియా హ్యాండిల్ ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టారు. కానీ తన పోస్ట్ కారణంగా తీవ్ర విమర్శల పాలయ్యాడు ఈ హీరో. దీంతో రంగంలోకి దిగిన ఈయన తన ఇంటెన్షన్ ఏంటో చెబుతూ ఎక్స్లో వివరణ ఇచ్చాడు. నా పోస్ట్ను తప్పుగా అర్థం చేసుకున్న వారికి అంటూ ఓ లెటర్ను ఎక్స్లో పోస్ట్ చేశాడు విజయ్. ఇక అందులో కాశ్మీర్లో దారుణమైన మారణహోమానికి పాల్పడ్డారు. దీని ఏకైక లక్ష్యం బలమైన ఐక్యత బంధాన్ని విచ్ఛిన్నం చేయడమే. భారత ప్రభుత్వం, భారతీయులు మన సార్వభౌమత్వాన్ని బలమైన హస్తంతో కాపాడుకున్నాం అంటూ తన పోస్ట్లో రాసుకొచ్చారు. ఇక అంతకుముందు చనిపోయిన వారికి నా సంతాపం తెలుపుతున్నాను. అయితే పాకిస్తాన్లో యాభై లక్షల మంది భారతీయుల గురించి ఆందోళన చెందుతున్నాను. మనలాగా పాకిస్తాన్లో ఉన్నవారు కూడా శాంతి, సంతోషాన్ని మాత్రమే కోరుకుంటారు. కాబట్టి ద్వేషాన్ని వదిలేసి మానవత్వాన్ని చాటుకుందాం అంటూ తన మొదటి పోస్ట్లో రాసుకొచ్చాడు విజయ్. ఈ పోస్ట్ కారణంగానే నెట్టింట తీవ్ర విమర్శల పాలయ్యాడు. అంతేకాకుండా ట్రోలింగ్కు కూడా గురయ్యాడు ఈ హీరో. ఈ క్రమంలోనే తన ఇంటెన్షన్ను వివరిస్తూ మరో పోస్ట్ పెట్టాడు. ఇప్పుడు ఆ పోస్ట్తో నెట్టింట వైరల్ అవుతున్నాడు.